మేడం, ప్ర- ప్రతి ముగ్గుకు మార్క్స్ మేడం ఫిఫ్టీకి మీకు ఎంత అనిపిస్తే అంత వేయండి మేడం. ఫిఫ్టీ ఫిఫ్టీకి ఎంత సాటిస్ఫై అని. ఏమన్నా నెంబర్ కన్ఫ్యూజ్ ఉంటే అడగండి మేడం.
అన్న.
లాంగ్ పోయి షణ్ముఖ్ కళ్యాణ్, లాంగ్ పో కళ్యాణ్, అందరూ వచ్చేసారు.
పుట్లంపల్లె చెరువు చైర్మన్ వినోద్ కుమార్ రెడ్డి గారు అందజేయడం.
దగ్గర.
ఓకే సార్, ఒక్క నిమిషం సార్.
ఓకే అక్క, మీ
ఓకే సార్.
ఓకేనా?
ఈ ముగ్గు దగ్గర పెట్టండి.
ఓకే.
నేడు కడప వైఎస్ఆర్ ఇండోర్ స్టేడియం నందు బొమ్మన ఫౌండేషన్స్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే సంక్రాంతి సంబరాలు మొదలవుతున్నాయో, గత పద్దెనిమిది సంవత్సరాలుగా వీళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్న నేపథ్యంలో నేడు ఈ విధంగా సంక్రాంతి పండుగ సందర్భంగా ఏదైతే భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు విరజిల్లాలని కోరుకుంటున్న సందర్భంలో ఈ విధంగా అందరి మాతృమూర్తులను ఒక చోటికి చేర్చి ముగ్గుల పండుగ ఏర్పాటు చేసేసి సంక్రాంతి అనేది ఈ విధంగా ఉంటుంది, ఇంతమంది మహిళలు ఒక చోట చేరితే ఏ విధంగా సంక్రాంతి ఉంటుందని పట్టణాలలో కూడా తెలిసేటట్లు ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది చాలా వరకు శుభపరిణామం. దీనికి గ్రామంలోని చాలా మంది మహిళలు ముందుకొచ్చి మేము కూడా ముగ్గులు వేయగలము, ఆకాశంలో ఉన్నటువంటి చుక్కలను ఏ విధంగా ఏ ఎలాగైనా కలపలేం, కానీ కింద ఒక చుక్కలను వేసేసి దీనికి ఒక ప్రతిరూపం ఏర్పాటు చేసేసి ఈ విధంగా సంక్రాంతి పండుగ ఉంటుందని ముగ్గులోనే చూపించేంత నాణ్యత మన మహిళా మనులలో ఉంది. మహిళామణులు దేనికైనా సాధ్యము, దేనికైనా ముందు ఉంటారు అని ముందుకు వచ్చి ఇక్కడికి పాల్గొన్నటువంటి ప్రతి మహిళామూర్తికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. రైతులకు, ప్రతి కడప జిల్లాలోని ప్రతి వ్యక్తికి, తెలుగు రాష్ట్రాలలోని ప్రతి వ్యక్తికి, కుటుంబానికి, రైతులకు, పల్లె ప్రజలకు అందరికీ ఏదైతే సూర్యుడు మకర సంక్రాంతిలోకి ప్రవేశిస్తున్న వేళ, రైతులు ధాన్యాన్ని మొట్టమొదటిగా తన ఇంటికి చేర్చుకుంటున్న వేళ, పశుపక్షాదులను మరియు జంతువులను మన పూజ చేస్తున్న నేపథ్యంలో చిన్న పిల్లలను రేగి పెన్లతో స్నానం చేయించేసి వాళ్ళకు ఆయురారోగ్యాలను కాపాడుకుంటున్న నేపథ్యంలో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అన్న విజయనగరం పిలిచినామట. ఓకేనా?
అందరికీ ముందుగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీడియా మిత్రులకు ముఖ్యంగా భారతదేశంలో కాకుండా ప్రపంచంలో ఉండే తెలుగు వారి అందరికి కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంక్రాంతి పండుగ ఆధ్వ ఈరోజు సంక్రాంతి సంబరాలకు ముందస్తుగా బొమ్మనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో, అంటే మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కడప నగరంలో ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఎంతోమంది మహిళామణులు విచ్చేసి నిజంగా వాళ్ళు మధ్యాహ్నం వచ్చి ఇప్పటి వరకు కూడా ముగ్గుల పోటీల్లో పాల్గొని వాళ్ళందరికీ కూడా ఐదు బహుమతులు కేటాయించడం జరిగింది. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ బహుమతి కూడా అందజేయడం జరిగింది. ఈ బహుమతులకు సహకరించినటువంటి వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసి ఇంతసేపుగా పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు, అలాగే నా స్నేహితులకు, అలాగే భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులకు అందరికీ, రాష్ట్ర నాయకులకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం ఇంత మంచిగా జరగడానికి పాల్గొన్న ప్రతి ఒక్కరు కృషి చేసినటువంటి బొమ్మనా ఫౌండేషన్ సభ్యులకు వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఇక్కడికి జడ్జిలుగా ఇచ్చేసినటువంటి మేడమ్స్కి కానీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బొమ్మనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా కడప నగరంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
సంక్రాంతి సందర్భంగా ఇక్కడికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు మార్క్ ఫెడ్ డైరెక్టర్ శశిభూషణ్ రెడ్డి గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరియు బొమ్మనా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి బొమ్మనా సుబ్రాయుడు గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. బీజేపీ రాష్ట్ర నాయకులైన.
ముందుగా అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా బొమ్మనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బొమ్మనా ఫౌండేషన్ డైరెక్టర్ మా తమ్ముడు బొమ్మనా విజయ్ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి బహుమతులుగా బహుమతులకు
చిన్న పండుగగా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అదేవిధంగా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA vartha.